హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Yadagiri Official రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. తెలంగాణలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ పొట్టిపల్లి గ్రామంలో ప్రతి ఒక్క రైతులందరికీ నమస్కారం. రైతులందరూ ఈ సంవత్సరం పంట మార్పిడి చేసి భూమిని అనేది ఏగిలి చేసినందుకు ప్రతి ఒక్కరు రెండు పంటలు వేసుకొని ఇట్లా జొన్న పంటలు, శనగ పంటలు వేసుకున్నందుకు ధన్యవాదాలు. నీళ్ళ సౌకర్యం ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు ఇట్లా రెండు పంటలు పండించుకోవాలని కోరుతున్నాం.